ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాలకు బల్పం బట్టి ప్రవచనాలు తిరుగుతున్న పెద్దలు, మా పైన మితమైన ప్రేమ ఉన్న వ్యక్తి యోగేష్ ప్రభు గారికి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మాతృదేవోభవ, పితృదేవోభవ, అస్మత్ గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అన్నమాట. మనం మట్టి మీద పడితే జననమండి, మన మీద మట్టి పడితే మరణమండి. మన మీద మట్టి పడక ముందే మన జన్మ సార్థకం చేసుకోవాలి. ఏదైనా పుస్తకం చదవాలి అంటే అది భగవద్గీత అందరూ చదవాలండి. కంటికి, ఒంటికి, పంటికి ఈ మూడిటికి శక్తి ఉన్నప్పుడే చదవాలన్నమాట. యవ్వనంలో చదవాలి. ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడమే భారతీయత అన్నమాట. బాట, మాట, ఆట. రాముడు నడిచిన బాటలో నడవాలి. మాట శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాట వినాలి. ఆట భగవంతుడు ఆడిస్తున్నాడు అనమాట, ఆడాలన్నమాట. మానవ జన్మ సార్థకం కావాలి. చాలా మంది పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కానీ మనం అందరం ఆత్మస్వరూపులం అన్నమాట. యవ్వనం మహాత్ములతో సంబంధం పెట్టుకోవాలి, వృద్ధాప్యం పరమాత్మతో సంబంధం పెట్టుకోవాలి. ఈ సంబంధాలే శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. జీవితంలో ప్రతి మనిషి ఆనందంగా బ్రతకాలి. మన చేతిలో ఉన్న గీత మారాలి అంటే ప్రతి మనిషి చేతుల్లో భగవద్గీత ఉండాలి. మానవుడు తరించాలి అంటే మా అంటే అమ్మలో మా అండి, అమ్మ అంటాం మా, నాన్నలో నా అండి, గురువులో ఊ అండి, దేవుడులో డు. ఈ నాలుగు కలిస్తే మానవుడు అన్నమాట. కాబట్టి మన జీవితంలో సార్థకం కావాలి, ఆ జన్మ సార్థకం కావాలి అంటే తల్లిదండ్రులు కావాలి, గురువు కావాలి, దేవుడు కావాలి. మొన్న ఒక అమ్మాయి వచ్చిందండి నా దగ్గర, భర్త వదిలిపెట్టాడండి, అమ్మాయి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది అని చెప్పారండి. నేను ఆ అమ్మాయికి చెప్పానండి, డీప్ రిలేషన్ భగవంతుడికి పెట్టుకో, సంబంధం భగవంతుడితో పెట్టుకుంటే డిప్రెషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మానవ జన్మ సార్థకం కావాలి. కాబట్టి మనం అందరం కుల మతాల మధ్యలో కొట్టుకుంటున్నామండి. మనిషి అన్నా వాడు తరించాలి అంటే ఆ భగవద్గీత అందరం కలిసి చదువుకోవాలి. ఒక భగవద్గీత కానీ, ఒక బైబిల్ కానీ, ఒక ఖురాన్ కానీ పక్క పక్కన పెడితే అవి ఇప్పుడు కొట్టుకోవండి. కానీ అది చదువుకున్న వాళ్ళు కొట్టుకుంటున్నారండి, నాది గొప్ప నాది గొప్ప అని. అందరూ గొప్పవాళ్లే. కాబట్టి యావత్ ప్రపంచంలో శాంతి రావాలి. సముద్రం నదిని అడిగిందంటండి, ఎప్పటిదాకా వచ్చి నువ్వు నాలో కలుస్తుంటావని. అప్పుడు ఆ నది చెప్పిందంటండి, ఎప్పటి వరకు నువ్వు తీయగా మారవో అప్పటిదాకా నేను వస్తూ ఉంటా అని. కాబట్టి టైగర్తే గొప్పవాళ్ళు కారండి, ట్రై చేస్తే గొప్పవాళ్ళు అవుతారు. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా శ్రీమద్ భగవద్గీత సంపూర్ణ పారాయణం, సంపూర్ణ జీవితాన్ని ఆనందంగా గడపాలి అంటే అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేద్దాం. కులం మీదని ఎవరిని అడగొద్దనుకున్నా, కులం మీదని ఎవరిని అడగొద్దనుకున్నా, కాలం మారిందని చెప్పొద్దనుకున్నా, కుల మతాలకు అతీతంగా బ్రతకాలనుకున్నా, కూల్గా జీవితం గడపాలనుకున్నా, కంటి చూపు తగ్గిందని బాధపడొద్దనుకున్నా, కంటికి రెప్పలాగా అందరినీ కాపాడాలనుకున్నా, కర్పూరంలాగా అగ్నిలో కలిసిపోవాలనుకున్నా, కాపురం అందరిది బాగుండాలనుకున్నా, కన్న తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకున్నా, కొన్న వస్తువులపై వ్యామోహం పెంచుకోవద్దనుకున్నా, కొంటే స్వదేశీ వస్తువులే కొనాలనుకున్నా, కంటే ఛత్రపతి శివాజీ లాంటి పుత్రుని కనమని భారతీయ తల్లులకు విన్నపిస్తున్నా. కర్మభూమి భారతదేశంలో పుట్టినానని గర్వపడాలనుకున్నా. కర్మ భక్తి జ్ఞానాన్నిచ్చే భగవద్గీతను అందరి చేతుల్లో చూడాలనుకుంటున్నాను. కాబట్టి అందరం దాన్ని చదువుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బడే సాబ్కి ధన్యవాదాలు. వారి పేర్లోనే ఒక బడే ఉందన్నమాట. కాబట్టి వారికి ఒక మనిషి మనసు ఉన్న వ్యక్తి వారు. ఇలాంటి మనిషిని నేను చాలా తక్కువ చూశాను. ఇంతమంది మహానుభావులను అందరినీ ఒక వేదికపై తీసుకుని వచ్చారు కాబట్టి, అలాగే మంచిని మైక్లో చెప్పాలంట, చెడుని చెవులో చెప్పాలంట. ఇక్కడ ఉన్న ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరి చేతిలో ఇది ఉంది కాబట్టి ఈ మంచి విషయాల్ని 10 మందికి చెబుతూ మనం అందరం మన జన్మని సార్థకం చేసుకుందాం, తరించుకుందాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ధన్యవాదాలు స్వామి.